Hello friends, welcome to my channel Vanaja creation. Please వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. రెండు కిలోల బొబ్బరి పప్పు గారెలు చూసేద్దాం.
కాలుతుందా? వెజ్ పైననే ఉన్నాయి, ఒక అన్నానికి పక్కకు అంతే. ఇంకా కొద్దిగా పలుచగా, చిన్నగా, ఇంకా కొద్దిగా చిన్నగా, చిన్నగా.
అలా ఎందుకు ముట్టుకుంటాను బిడ్డ నువ్వు?
సైజ్ చెప్తానని, వాడు పెద్దగా ఎత్తే గదే సైజ్ వేయి అని చెప్తాను. ఆయిల్ బాగా కాలింది. స్టవ్ స్టవ్ తక్కువ పెట్టు.
పెట్టినా పెట్టినా ఏం కాదు.
సగానికి ఉంచిండ్రా పప్పు?
ఉంచలే పెద్దమ్మ, నేను మొత్తం పట్టించిన.
ఎక్కడ పడితే వచ్చిండ్రు?
ఈయనే గోపాలరావు పెట్టుకాను. అంటే శనగపప్పు వేరే సపరేట్ నానబెట్టినాను,
వక్కలు వక్కలు పట్టిండా మరి? మెత్తగా పట్టింది.
మెత్తగా పట్టింది.
ఇదేం పిండి అత్తమ్మ?
బొబ్బర పప్పును శనగపప్పు, బొబ్బర పప్పురా పిండి, పైన శనగపప్పు.
ఇక పెట్టిండ్రు. ఇంకా కొద్దిగా చిన్నది అయితే అయిపో.
ఇప్పటికి అది అది
ఇప్పుడు మా పెద్దమ్మని అప్పాలు చేసుకుంటలేవా అన్నావు. అప్పాలు చేసుకున్న వాళ్ళు ఇంట్లో కూడా అంత పెద్దగా లేదు.
తోముకోవడానికి వెండు.
లేదు.
ఏమో
ఇది బాగా పెద్దగా అయినట్టుంది ముక్కుడు ముక్కుడు కంటే గంట పెద్దగా ఉంది.
ఆ ముక్కుడు ఎంత ఉన్నదో ఆ జల్లిగంట అంత ఉన్నది.
తీస్తాడు తీస్తాడు. ఆ స్టీల్ పట్టుకోరా, స్టీల్ ఏమైంది?
ఓ గిన్నె పెట్టు, గిన్నె పెట్టు.
స్టీల్ తీయవా?
స్టీల్ జల్లిగంటే కడుకొచ్చి జల్లిగంట స్టీల్
ఇగో దాని కింద ఒకటి గిన్నె పెట్టు బిడ్డ, నూనె కింద.
జల్లెడు ఉండే కదా, తెల్ల జల్లెడ.
ఏ అద్దు ఒకరు కూర్చొని లలితక్క నువ్వు ఆడ కూర్చోపో, ఆడ కూర్చుంటుంది అయిపో. మళ్ళీ లలితక్క మా ఎత్తది.
కొంగులు చెక్కుకున్నాడు ఉంది స్టవ్ కాడ.
ఆడ గట్ల మాడిపోతే ఏం మంచుకుంటాయి?
ఏ అది నూనె గోలిందే.
ఇంత గో
ఎందుకు
మిగిలితే రేపు కూరలో పోసుకోవచ్చు, ఏం కాదు.
కూరలు వేస్తారు, ఏం కాదు, మాయేస్తారు, కాయగూరలు మాయేస్తారు.
రేపు వడ చేస్తారు కదా, మళ్ళీ అదే ఇదే పోసి ఇంట్లోకి ఇంకొక ప్యాకెట్
అయ్యో
మిగిలితే
పోతే వడ అయిపోతుంది.
మా చేయొచ్చు.
చేయొచ్చు.
తేవాలి ఇంకొక చిన్నది తీసుకుంటే తీస్తారు.
ఎందుకు తెచ్చిండవు నువ్వు? అడుగు చెప్పు,
ఇట్రా ఇక్కడ కూర్చుంటా
అమ్మ రాంగమ్మ, అమ్మ దా.
అడుగు చెప్పు.
ఇక.
రకాల అందరు
అంటే మీ జాబే ఇదా? హోటల్ ఉందా లేకపోతే ఇట్లా వచ్చినప్పుడు చేస్తావు అంతేనా?
ఏం లేదమ్మా. ఇట్లా వచ్చిన
ఇట్లా రమ్మంటే వస్తారు, చేస్తారు.
ఆ, ఆ.
ఫంక్షన్ ఫంక్షన్ పోవడే, ఎవ్వరు పిలిచినా పోవు.
కింద కింద పడగొట్టేసింది అసలు.
అట్లా.
టెంట్ తీసిండ్రా? చనిపోయిన నాటి నుండి అట్లే ఉందా?
అట్లనే ఉన్నది.
ఉండొద్దుగా మరి.
ఏ ఆవు ఈ ఎండలో ఇటు నుంచి అటు తప్పుకున్నావా?
బయటకు గిడ ఎండ కొడుతుంటా.
అది వనజ చూసుకుంటది ఇవాళ, అంతే దాని బాధ్యత.
తెలుసు.
ఆవు బిడ్డ, రేపు కూడా చూసుకోవాలి. ఎల్లుండి అవసరం, రేపు అవసరమే, ఎల్లుండి అవసరమే చూసుకునేటోళ్ళకు.
పాలు పోసిన పెద్దమ్మ.
ఇది ఎన్ని కిలోల పిండి?
పప్పు రెండు కిలోలు, అరకిలో శనగపప్పు. కాకపోతే మనకు ఉబ్బి నాలుగు కిలోలు ఐదు కిలోలు అవుతుంది.
రెండు కిలోలు నానబెడితే నాలుగు కిలోలు అవుతుందా? ఈ శనగపప్పు పట్టి కలిపిరు కదా.
ఇది కనబడడానికి అంతే. అమ్మా ఈ అమ్మ కాదు, నేను ఎన్ని ఎత్తాలకు నువ్వు ఎన్ని ఎత్తాను?
అమ్మ నడుము నొత్తది.
అయ్యో, నీ అంత ఎక్స్పర్ట్ ఉండొద్దా? నువ్వు రోజు చేస్తున్నావా?
ఏ, నీకే హెల్ప్ చేయడానికి వచ్చింది.
నేను అక్కడ కూర్చున్నామా, నడుము నొత్తది సప్పుడేకపో.
నీ చాకేదిరా?
నా చాకు కాడు ఉంది. ఆ? ఇదే కాదు, ఇంకా మూడు నాలుగు గింతలైనా కానీ కూర్చుంటే.
అలవాటు.
తాగితేనే మంచిగుండు కదా. అయితే గోకుతాను. మీరు అందరూ టిఫిన్ చేసిరు.
వాడు నువ్వు
నేను ఉప్మా తిన, నేను తినా.
అవి తినిగా నేను మొక్కుకుంటున్నా.
ఆ, నేను తింటా. నాకేంది? నేను ఎందుకు తింటా? నేను తినా, మీరంతా తిన్నాకనే తింటా.
మెల్లగా మెల్లగా మెల్లగా. అమ్మ, ఇస్తార్లు కట్టుకోక తినద్దురా పద్మ. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసినావట బాగా.
అన్నీ తీసినా బాబా. ఉమ్. ఇంకా మేము వచ్చినాక ఎంతసేపు ఉత్తకున్నాం మటన్ వేస్తానికి గంజులు లేక. పాదక పదింటికి పోయి వేసిన మటన్.
రెండు గంటలలో అన్ని చేస్తా ఉన్నట్టు.
పొట్టు పొట్టు అన్ని రెడీ ఉన్నాయంటే కథం పోయడానికి పెట్టే.
వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Take care. Bye bye.